Hi guys, welcome to new video. ఈ రోజు అయితే మనం రివ్యూ చేయడానికి తీసుకుని వచ్చిన వెహికల్ యమహా ఎంటీ ఫిఫ్టీన్. ఈ వెహికల్ పర్టికులర్గా ఎందుకు రివ్యూ చేస్తున్నామంటే మన కామెంట్స్లోని ఒక పర్సన్, డేవిడ్ అనే పర్సన్, అన్న ఎంటీ వెహికల్ రివ్యూ చేయన్న అని అన్నారు. మనం ఈ వెహికల్ రివ్యూ చేసి స్పెసిఫికేషన్స్, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అన్నీ కలిపి మనం రివ్యూలో తెలుసుకుందాం. ఎంటీ వెహికల్ వచ్చేసరికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది రేంజ్ పరంగా చూసుకున్నా రేంజ్ మంచి రేంజ్ ఇస్తుంది, పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా ఇస్తుంది. అందుకోసమనే ఎక్కువగా కుర్రోళ్ళు అయితే ఈ వెహికల్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మంచిగా ఇంజిన్ కోసం మనం మాట్లాడే liquid cooled four stroke S O H C four valves engine అయితే ప్రొవైడ్ చేశారు. దీని మాక్సిమం టార్క్ వచ్చేసరికి fourteen point one newton meter, seven thousand five hundred R P M. Maximum power వచ్చేసరికి eighteen point four P S, ten thousand R P M. దీనికి వెహికల్ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ మనకి డిస్క్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఓవరాల్గా మైలేజ్ వచ్చేసరికి ఫిఫ్టీ అని చెప్తున్నారు కంపెనీలు. వెహికల్కి వచ్చేసరికి ఫ్రంట్ వ్యూలో చూస్తే మనకి ఫ్రంట్ చూస్తున్నారు కదా, డూమ్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. దీనికైతే ఫ్రంట్ లైట్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి లైట్స్ ప్రొవైడ్ లైట్ ప్రొవైడ్ చేశారు ఫ్రంట్ది. మనం ఇలా చూస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రంట్ న రెండు ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఫ్రంట్ సస్పెన్షన్కి వచ్చేసరికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. Up side down telescopic suspension అయితే ప్రొవైడ్ చేశారు. మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి వీల్ వచ్చేసరికి hundred by eighty seventeen inch tyre అయితే ప్రొవైడ్ చేశారు. మనకు ఓవరాల్గా వీల్ వచ్చేసరికి ఫోర్ థర్టీ వన్ ఎంఎం వీల్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదా, డిస్క్ కూడా డిస్క్ ప్యాడ్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. మనకి ఫ్రంట్ బ్యాక్ డిస్క్ వస్తుంది ఈ వెహికల్కి వచ్చేసరికి. ఇది ఒక అడ్వాంటేజ్ మనకి డిస్క్ ఫ్రంట్ బ్యాక్ రావడం వల్ల మనం ఎప్పుడైనా డ్రైవింగ్ చేసినప్పుడు చాలా వరకు కంఫర్ట్గా అనిపిస్తుంది. మనం ఎలాగా ఈ సైడ్కి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంటీ సింబల్తోని మనకి చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, యమహా బ్యాడ్జింగ్, ఇక్కడ ఎంటీ అని చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఓవరాల్గా ఇంజిన్ కోసం మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. తర్వాత మనం ఇక్కడ చూ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి one sixty mm ground clearance అయితే ప్రొవైడ్ చేశారు. One sixty mm ground clearance కూడా సరిపోద్ది ఈ వెహికల్కి. ఈ వెహికల్కి వచ్చేసరికి ట్రాన్స్మిషన్ వచ్చేసరికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి డ్రైవ్ వచ్చేసరికి చైన్ డ్రైవ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చైన్ డ్రైవ్ కూడా మీకు ముందుగా చెప్పిన విధంగా మనం ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి చైన్ క్లీన్ చేసుకొని చైన్ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తే మనకి ఎక్కువ మైలేజ్, చైన్ స్పాకెట్లు పోకుండా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, వీటికైతే సెంటర్ స్టాండ్ ఉండదు. ఈ వెహికల్స్ అన్నిటికి ఓన్లీ సైడ్ స్టాండ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఫుట్ రెస్ట్లు అయితే ప్రొవైడ్ చేశారు, రెండు ఫుట్ రెస్ట్లను. ఇక్కడ సారీ గడ్డ అయితే వీటికి ప్రొవైడ్ చేయలేదు. నెక్స్ట్ ఇలా చూస్తున్నారు కదా, మనం బ్యాక్ సైడ్కి వస్తే ఇక్కడ గ్రాబ్రాల్ అయితే ఇవ్వలేదు, కానీ చిన్నది మనకి సపోర్ట్ల కింద ఇచ్చారు, ఇది ఒకటి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ సైడ్ చూస్తున్నారు కదా, back side indicators, back side tail lamp ఒకసారి ఆన్ చేద్దాం. చూస్తున్నారు కదా, మంచిగా బాగా అనిపిస్తుంది ఇక్కడ టైల్ ల్యాంప్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదంతా చూసుకుంటే ఇక్కడ సైలెన్సర్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి బ్యాక్ సైడ్ వీల్ వచ్చేసరికి one forty by seventy seventeen inch tyre అయితే ప్రొవైడ్ చేశారు. వీల్ అయితే ఫ్రంట్ది బ్యాక్ దిని వీల్ చూసుకుంటే బ్యాక్ వీల్ అయితే చాలా పెద్దది ప్రొవైడ్ చేయడం వల్ల మనం ఎంత డ్రైవింగ్ చేసినా కూడా, ఎన్ని బెండ్లు కొట్టినా కూడా మనకి జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదైతే మంచి మంచి టైర్ అని చెప్పొచ్చు. మనం ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకి బ్యాక్ సైడ్ కూడా చై మనకి డిస్క్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి వీల్ సైజ్ వచ్చేసరికి four thirty one mm wheel అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి ఫుట్ రెస్ట్లు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ సస్పెన్షన్ చూస్తే లింక్డ్ టైపు మోనోక్రాస్ సస్పెన్షన్ అయితే బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారు. మనకి చూస్తున్నారు కదా, సస్పెన్షన్ కూడా ఈ వెహికల్కి బాగే ఉంది. మనకి సీట్ చూస్తే సింగిల్ సీట్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ గాన సీట్ కూడా మనకి బాగే ఉంది. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పెట్రోల్ ట్యాంక్, మనకి పెట్రోల్ ట్యాంక్ వచ్చేసరికి ట్వెల్వ్ లీటర్స్ పెట్రోల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు ఎంటీ ఫిఫ్టీన్లోని. మనం చూస్తున్నారు కదా, ఓవరాల్గా వెహికల్ అయితే ఇలాగుంది. మనకి లుక్ పరంగా అన్ని పరంగా అయితే వెహికల్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనం అయితే ఒకసారి ఇక్కడ క్లస్టర్ చూద్దాము. క్లస్టర్ను హ్యాండిల్ బార్ దగ్గర ఏంటో ఒకసారి చూద్దాం. ఒకసారి ఇన్స్ట్రుమేషన్ క్లస్టర్ అయితే ఒకసారి ఆన్ చేద్దాం. ఇన్స్ట్రుమేషన్ క్లస్టర్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే వైట్ లైట్ అయితే బ్లింక్ అవుతుంది. చూ ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి. వెహికల్ ఆన్ చేయగానే ఇక్కడైతే వైట్ లైట్ బ్లింక్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఓవరాల్గా ఇక్కడ గేర్స్ ఏ గేర్లో ఉందో చూపించడానికి, నెక్స్ట్ స్పీడోమీటర్ డిజిటలే ప్రొవైడ్ చేశారు. మనకి అన్ని డిజిటలే ప్రొవైడ్ చేశారు, స్పీడోమీటర్ ఓడోమీటర్ కూడా. ఇక్కడ వచ్చేసరికి నోటల్ సింబల్కి సింబల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఇండికేటర్ కింద ఇక్కడ మనకి టీసీఎస్ సింబల్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఫీ మనకి ఇంజిన్ ఆయిల్ ఏమైనా తక్కువ ఉంటే దానికోసం ఒక సింబల్ ప్రొవైడ్ చేశారు. ఈ సైడ్ వచ్చేసరికి ఇండికేటర్ సింబల్ అయితే ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇక్కడైతే లైట్కి సింబల్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ ఏబిఎస్ ఆన్లో ఉన్నట్టు ఏబిఎస్ సింబల్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇలా సైడ్కి వస్తే మనకి ఇక్కడైతే లైట్ ఆన్ చేయడానికి, లైట్ ఆఫ్ చేయడానికి స్విచ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ హార్న్ చూస్తున్నారు, హార్న్ అయితే వైట్గానే ఉంది, హార్న్ కూడా బాగే ఉంది. నెక్స్ట్ ఇక్కడ సైడ్ ఇండికేటర్స్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇలా మనం ఇటు సైడ్ వస్తే మాత్రం ఇక్కడ ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ సెల్ఫ్ సెల్ఫ్ స్టార్టెడ్ స్విచ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవైతే ఓవరాల్ గానే మనకి ఫ్రంట్ నా క్లస్టర్లో ఉన్నవి. నెక్స్ట్ ఈ వెహికల్ పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే పర్ఫార్మెన్స్ లో కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఈ వెహికల్ కి వచ్చేసరికి టాప్ స్పీడ్ వచ్చేసరికి వన్ ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే వస్తుంది టాప్ స్పీడ్. ఇది zero to hundred just fourteen point two seconds లోని వెహికల్ అయితే అందుకుంటుంది. ఈ దీనికి మైలేజ్ వచ్చేసరికి కంపెనీ వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ చెప్తున్నారు, కానీ మనకి ఇచ్చిన కస్టమర్ అయితే ఫార్టీ సిక్స్ అని చెప్తున్నారు. ఈ వెహికల్ని ఒకసారి మనం డ్రైవ్ చేసి వెహికల్ పర్ఫార్మెన్స్ ఎలాగుందో తెలుసుకుందాం. వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది. షార్ట్గా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది వెహికల్ చూస్తుంటే. ఒకసారి వెహికల్ ఆన్ చేసి చూద్దాం. చూస్తున్నారు కదా, వెహికల్ అయితే ఆన్ చేసినా మంచి ఫీలింగ్ ఉంది. ఒకసారి ఒకసారి డ్రైవ్ చేసి చూద్దాం.
ఎంటీ ఫిఫ్టీన్కి వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. ఇది మైలేజ్ కూడా నా కంపెనీ చెప్పడం ఫిఫ్టీ సిక్స్ చెప్తున్నారు, కానీ మనకు వచ్చేటప్పటికి ఫార్టీ సెవెన్ నియర్ అక్కడ వస్తుంది. దీని యాక్సలేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. Zero to eighty just eight point fifty సెకండ్స్లో అందుకుంటుంది. అదే జీరో టు హండ్రెడ్ అయితే ఫోర్టీన్ పాయింట్ టూ ఎయిట్ సెకండ్స్లో అందుకుంటుంది. వెహికల్ కూడా చాలా బాగా అనిపిస్తుంది డ్రైవింగ్లో. బ్రేకింగ్కి వచ్చేసరికి మనకి సిక్స్టీ టు జీరో వచ్చేసరికి నైన్టీన్ పాయింట్ సెవెన్ నైన్ మీటర్స్లో ఆగుతుంది వెహికల్ అయితే. వెహికల్ బ్రేకింగ్ పరంగా కూడా చాలా బాగుంది. బ్రేకింగ్లో ఏ కంప్లైంట్ లేదు. ఎందుకంటే మనకి front back dual channel A B S ఇవ్వడం వల్ల మనకి బ్రేకింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనకి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా కంఫర్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇదే కాకుండా ఈ వెహికల్ అయితే మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ ఏప్రిల్లోని లాంచ్ అయింది ఈ ఎంటీ న్యూ మోడల్ అయితే. ఈ వెహికల్లో కూడా చాలా వరకు చేంజెస్ చేశారు. మనకి వెహికల్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా టెస్ట్ డ్రైవ్ చేసి ఒకసారి వెహికల్ తీసుకోవాలనుకుంటే ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత మీరు ట్రై చేయండి. వెహికల్ పికప్ అయితే మాత్రం మీరు అసలు మిస్ అవ్వరు, అంత బాగుంది పికప్ అయితే, సూపర్గా అనిపిస్తుంది. డ్రైవింగ్లో అయితే చాలా బాగా కంఫర్ట్ అనిపించింది. వెహికల్ అయితే షార్ట్ రేంజ్లో కూడా మనం ఈజీగా తిప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఈ తక్కువ ప్లేస్లో కూడా ఈజీగా డ్రైవ్ చేసి కటింగ్ చేసేయడానికి మనకి కంఫర్ట్గా అనిపిస్తుంది. వెహికల్లో మనం డ్రైవ్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని ఫీచర్స్, కొన్ని అడ్వాంటేజెస్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్గా వచ్చేసరికి ఫస్ట్గా మనం అడ్వాంటేజెస్లోకి వస్తే ఈ వెహికల్ ఎక్కువగా తీసుకోవడానికి కారణం ఏంటంటే దీని స్టైలు, లుక్ పరంగా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందుకోసమనే ఈ వెహికల్ని అయితే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సెకండ్ అడ్వాంటేజ్ వచ్చేసరికి దీని ఇంజన్ ఇంజిన్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా మనకి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి సిట్టింగ్ కంఫర్ట్. సిట్టింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది మనకి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మీరు లాంగ్ డ్రైవ్ కానీ ఎక్కడైనా లోకల్లో తిరిగినా కూడా చాలా బాగా మీకు చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. అంత బాగుంది సిట్టింగ్ కంఫర్ట్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి దీని పర్ఫార్మెన్స్. ఇది మొత్తం సిక్స్ గేర్స్ ఉన్నాయి. వీటిలోని సిక్స్ గేర్స్ ఉన్నా కూడా దీని టాప్ స్పీడ్ వచ్చేసరికి వన్ ట్వంటీ టూ వెళ్తుంది. ఈ వెహికల్ వన్ ఫిఫ్టీ సీసీలోని one twenty C one twenty వరకు వెళ్తుందంటే సూపర్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ అడ్వాంటేజ్ వచ్చేసరికి దీని మైలేజ్. ఈ ఇంత మంచి లుక్తోని మనకి మైలేజ్ ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ మధ్యలో వస్తుందని కస్టమర్ చెప్తున్నారు. కానీ కంపెనీ వాళ్ళు అయితే ఫిఫ్టీ సిక్స్ అని చెప్తున్నారు, కానీ కస్టమర్ చెప్పే ప్రకారం అయితే ఫార్టీ ఫైవ్ నుండి ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ మధ్యలో వస్తుందంట కస్టమర్కి అయితే. మీరు వాడిని బట్టి ఉంటుంది, ఎప్పటికప్పుడు మీరు ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకునే బట్టి కూడా ఉంటుంది దీని మైలేజ్. మనకి డ్యూయల్ ఏబిఎస్ని అయితే ప్రొవైడ్ చేశారు. మనకి front back dual A B S provide చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా బ్రేకింగ్ ఆగే విధంగా ఉంటుంది. వెహికల్కి వచ్చేసరికి డిసడ్వాంటేజెస్కి వస్తే ఫస్ట్గా వచ్చేసరికి మనకి సీటు, ఈ సీట్ అయితే మనకి చిన్నదే ప్రొవైడ్ చేశారు. సింగిల్ పర్సన్ అయితే పర్ఫెక్ట్గా కూర్చోవచ్చు, కానీ బ్యాక్ సైడ్ పర్సన్ అయితే కొద్దిగా కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఈ సీటుకు కొద్దిగా చిన్నది ఇచ్చడం వల్ల మన ఫ్యామిలీతో కూడా లాంగ్ డ్రైవ్కి వెళ్ళేటప్పుడు మనకి అంత బాగా అనిపించదు. ఇది ఫ్యామిలీకి అయితే సెట్ అవుతుందని చెప్తాను.
సెకండ్ డిసడ్వాంటేజ్ వచ్చేసరికి మనకి దీని సస్పెన్షన్. సస్పెన్షన్ వచ్చేసరికి నేను ఇప్పుడు డ్రైవ్ చేసినప్పుడు కూడా నేను నోటీస్ చేసింది ఏంటంటే మనకి సస్పెన్షన్ ఎలాగుందంటే కొన్నిసార్లు స్లోగా వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని దగ్గరలో గతుకుల రోడ్లు అలాంటి దగ్గరలు వచ్చినప్పుడు సస్పెన్షన్ కొద్దిగా అన్కంఫర్ట్గా అనిపించింది. ఈవెన్ స్పీడ్ బ్రేకర్లు ఎక్కినప్పుడు కూడా సస్పెన్షన్ కొద్దిగా బాగోలేదు. మనప్పుడు మనం లాంగ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా సస్పెన్షన్ కొద్దిగా అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. డిసడ్వాంటేజ్ వచ్చేసరికి దీనికి గ్రాబ్రల్ అయితే ప్రొవైడ్ చేయలేదు ఈ వెహికల్కి. గ్రాబ్రల్ అంటే చిన్న సైన్ ప్రొవైడ్ చేశారు కానీ మనకి బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రాబ్రల్ కూడా ఇచ్చుంటే చాలా బాగుండు. నెక్స్ట్ సీటు స్టోరేజ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. మనం కనీసం ఏమైనా ఫోన్ ఎప్పుడైనా వర్షం పడినప్పుడు ఎక్కడైనా పెట్టుకోవడానికి కూడా అవే అవకాశాలు లేకుండా దీనికి స్టోరేజ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. మనకి ఫిఫ్త్ వచ్చేసరికి దీనికి మెయిన్గా దీని ప్రైజ్ ప్రైజ్ అయితే మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఓవరాల్గా వైజాగ్లో డిసెంబర్లోని మన కస్టమర్ అయితే పర్చేస్ చేశారంట. Two lakh twenty five thousand around ఉందని చెప్తున్నారు చెప్తున్నారు. ప్రైస్ కూడా ఇష్యూ అని చెప్పొచ్చు. ప్రైస్ కూడా ఎక్కువే. ప్రైస్ కొద్దిగా తగ్గిస్తే తగ్గించుంటే మనకి ఈ వెహికల్ ఎక్కువ మంది పర్చేస్ చేస్తారు. ఇప్పుడైతే మనం ఈ వెహికల్ కస్టమర్ని ఒకసారి అడిగి ఈ వెహికల్ ఎందుకు తీసుకున్నారు, దాంట్లో ఏంటంటే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అనిపించాయో ఆ కస్టమర్ని తెలుసుకుందాం. బ్రో ఒకసారి రా బ్రో. హాయ్ బ్రో,
అదే
ఈ వెహికల్ ఎందుకు తీసుకున్నావు? కరెక్ట్గా నువ్వు ఎందుకు అనుకొని తీసుకున్నావు?
చూడడానికి లుకింగ్గా ఉందని చెప్పి తీసుకున్నాను.
ఈ వెహికల్ తీసుకున్న తర్వాత నువ్వు సాటిస్ఫై అయ్యావా?
సాటిస్ఫై అయ్యాను కానీ కొన్ని కొన్ని విషయాల్లోని కంఫర్ట్ అనిపించలేదు.
దేనివల్ల?
స్పీడ్గా వెళ్తున్నప్పుడు కానీ స్పీడ్ బ్రేకర్ తగులుతున్నప్పుడు కానీ కంఫర్ట్ అనిపించలేదు.
ఓకే,
మళ్ళీ సైలెన్సర్ సౌండ్ కూడా కొంచెం అన్కంఫర్ట్గా ఉంది సౌండ్.
సైలెన్సర్ సౌండ్ ఓకే.
ఇంకోటి పికప్ స్లో చేసిన మళ్ళీ పికప్ అందుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది.
కొన్నిసార్లు ఓకే ఓకే ఓకే.
కొన్ని కొన్ని
మరి ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మీకు ఏమైనా అనిపించిందా?
ఫ్యామిలీతోనైతే మాత్రం పనికిరాదు.
సెట్ అవ్వదు. ఓన్లీ నువ్వు మీ ఫ్రెండ్స్తోని.
ఓన్లీ సింగిల్గా ఫ్రంట్ ఫ్రంట్ ఒక ఇద్దరు కూర్చోవడానికి అయితే అవుతుంది.
ఓకే
ఆ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు కూడా కష్టమే, కొంచెం ఇబ్బంది పడాలి.
ఓకే ఓకే ఓకే. ఇంకా నీకు వెహికల్ తీసుకున్న తర్వాత నువ్వు సాటిస్ఫై అయ్యావు కదా, దీని మైలేజ్ అయితే ఎంత వస్తుంది?
మైలేజ్ విషయంలో అయితే నాకు వర్త్ అనిపించింది. మైలేజ్లో నాకు ఫార్టీ సిక్స్ అబోవ్ వస్తుంది హైవే మీద గట్రా.
ఓకే ఓకే ఓకే.
లోకల్లో అంటే ఫార్టీ వస్తుంది.
నీకు బ్రేకింగ్ అయితే ఎలాగుంది వెహికల్?
బ్రేక్ కరెక్ట్గా అవుతుంది.
బ్రేకింగ్ అయితే బాగుంది.
బ్రేక్ బ్రేక్ అయితే చూడాల్సింది.
ఓకే, నీకైతే ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడింది? Nineteen two lakh nineteen thousand.
Nineteen
Okay, ఆహా.
మొత్తం మిగతా పేపర్లు బిల్డింగ్ అవన్నీ చూసాక టూ ల్యాక్స్ థర్టీ అయ్యింది అబోవ్ మొత్తం.
ఓకే okay okay, thanks bro.
ఫైనల్గా అయితే కస్టమర్ చెప్పిన ప్రకారం అయితే ఆ కస్టమర్కి కొన్ని అయితే డిసడ్వాంటేజెస్ అనిపించాయి. మనం కూడా ఆల్రెడీ అవి డిస్కస్ చేసాం. కస్టమర్ చెప్పిన ప్రకారం అయితే ఈ వెహికల్ అయితే ఫ్యామిలీతో అయితే సెట్ అవ్వదు. మీరు ఎవరైనా సింగిల్ పర్సన్ ఎక్కువగా తొక్కుతాడు అంటే మాత్రమే సరిపోతుంది. మీకు ఫ్యామిలీతో అయితే మాత్రం ఫిట్గా సెట్ అవ్వదు ఈ వెహికల్ అయితే. నెక్స్ట్ మీకు కంఫర్ట్గా కూర్చోడానికి కూడా అనిపించట్లేదంట కస్టమర్ చెప్పిన ప్రకారం. ఇదైతే ఈ వెహికల్ రివ్యూ. అలాగే అయితే ఈ వెహికల్ అయితే రివ్యూ అయితే కంప్లీట్ అయింది. ఈ వెహికల్ ఓవరాల్గా వీటిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే బ్లాక్ కలర్, ఇంకా మిగతా త్రీ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ అయితే రివ్యూ చూడకుండా మీరు టెస్ట్ డ్రైవ్ చేయండి. మీ సర్కిల్లో ఎవరైనా వెహికల్ తీసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి ట్రై చేసి అప్పుడు మీరు తీసుకోవడానికి ఆలోచించండి. అలాగే అయితే రివ్యూ అయితే కంప్లీట్ అయింది. ఇదైతే ఈ వారం అయితే రివ్యూ. నెక్స్ట్ వీక్ మీకు ఏ వెహికల్ కావాలో కింద కామెంట్స్లో చెప్తే మనం ఆ వెహికల్ తీసుకోవడానికి ట్రై చేస్తాం.
Sol y arena, oh so bright. Baila conmigo toda la.